జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసింది ఉత్తరకాండం 65వ సర్గలో ఉన్నాం. శత్రుఘ్నుడు లవణాసురుని చంపడానికి బయలుదేరాడు. శత్రుఘ్నుడు సైన్యాన్నంతా బయలుదేరదీసి మార్గమందు ఒక మాసం మాత్రం ఉన్నవాడు. అప్పుడు తనొక్కడే తొందరగా ముందుకెళ్ళాడు. మా గంగానది ఒడ్డున వాళ్ళందరూ విడిది చేసేశారు. చేశాక శత్రుఘ్నుడు ముందుకెళ్ళాడు. మార్గ మధ్యంలో 2 రోజులు గడిపి ఉత్తమ నివాసమైన పవిత్రమైన వాల్మీకి ఆశ్రమానికి చేరాడు. వాల్మీకి మహర్షి ఆశ్రమానికి శత్రుఘ్నుడు చేరాక మునిశ్రేష్ఠుడైన వాల్మీకి నమస్కరించి అంజలి ఘటించి శత్రుఘ్నుడు తను ఎందుకు ఈ సైన్యంతో, ఇంత పెద్ద సైన్యంతో ఎందుకు వస్తున్నాడు అనేది వాల్మీకితో మహర్షితో చెప్పారు. పూజ్యుడా, వాల్మీకి మహర్షితో శత్రుఘ్నుడు అంటున్నాడు, అన్నగారి పని మీద వచ్చిన నేను ఇక్కడ నివసించాలని కోరుకుంటున్నాను. రేపు ప్రాతకాలం నందు భయంకరమైన పశ్చిమ దిక్కు వైపు వెళ్తాను అని చెప్పాడు. మునిశ్రేష్ఠుడైన వాల్మీకి శత్రుఘ్నుని మాటలు విని, ఎందుకంటే వాల్మీకి మహర్షికి జరిగేది, జరుగుతున్నది, జరగబోయేది అన్నీ తెలుసు. ఆ వాల్మీకి శత్రుఘ్ని మాటలు విని ఆ మహాత్మునితో, గొప్ప కీర్తి గలవాడా, నీకు స్వాగతం. ఇది రఘువంశం వాళ్ళ ఆశ్రమం, వాళ్ళ సొంత ఆశ్రమం, ఇది స్వాశ్రమం. కానీ నేను ఇస్తున్న ఆసనాన్ని, పాద్యాన్ని, అర్ఘ్యాన్ని నిస్సందేహంగా నువ్వు స్వీకరించు అని చెప్పాడు. శత్రుఘ్నుడు వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఆ రోజు నివసించాడు. ఆ పూజలు స్వీకరించాడు, ఫలమూలాలను భుజించాడు, బాగా తృప్తి చెందాడు. అప్పుడు వాల్మీకి మహర్షిని, నీ ఆశ్రమ సమీపంలో ఈ యజ్ఞ సమృద్ధి ఉంది కదా, ఇదేంటి అని ప్రశ్నించాడు. వాల్మీకి అతని మాటలు విని ఇలా పలికాడు, శత్రుఘ్న, ఇది పూర్వం ఎవరి నివాసంగా ఉండేదో చెప్తాను విను. సుదాసుడు అని మీ ఇక్ష్వాకు వంశానికి చెందిన ఒక రాజు ఉండేవాడు. అతని కుమారుడు మిత్రసహుడు. అతను చాలా పరాక్రమశాలి, చాలా ధార్మికుడు. ఆ సుదాసుని కుమారుడు సౌదాసుడు అని ఆ బాల్యం నుండే వేటాడడం చేస్తుండేవాడు. ఆ సౌదాసుడు సూర్యుడైన అతను అధికంగా సంచరిస్తున్న ఇద్దరు రాక్షసులను చూశాడు. ఆ భయంకరులైన రాక్షసులు ఇద్దరు పెద్ద పులుల రూపాన్ని ధరించి అనేక వేల మృగాలను భక్షించినా తృప్తి చెందక చాలు అనే మాట లేకుండా ఉన్నారు. ఈ సుదాసుడు అంటే అతని పేరు మిత్రసహుడు కూడా. ఈ సుదాసుడు ఆ రాక్షసులు ఇద్దరిని వనంలో లేకుండా చేయడం చూసి, మృగాలు లేకుండా చేయడం చూసి చాలా కోపం వచ్చింది. అందుకని ఆ సౌదాసుడు ఏం చేశాడంటే గొప్ప బాణంతో ఒక రాక్షసుడిని చంపేశాడు.
పురుషశ్రేష్ఠుడైన సౌదాసుడు ఒక రాక్షసుడిని చంపేసరికి మనస్తాపాన్ని కోపము విడిచి ఆ చచ్చని రాక్షసుడిని చూశాడు. ఈ రాక్షసుడి మిత్రుడైన ఇంకో రాక్షసుడు ఉన్నాడు. ఆ విధంగా ఇలా సౌదాసుడు ఈ రాక్షసుడిని చూడడం చూస్తూ ఆ వాడు అన్నాడు, ఆ రెండో రాక్షసుడు, పాపిష్టుడా, అపరాధం లేని నా మిత్రుడిని ఎందుకు చంపావు? అందువల్ల నేను నీకు ప్రతిక్రియ చేస్తాను అని పలికి ఆ రెండో రాక్షసుడు అంతర్ధానం అయిపోయాడు. కాలక్రమంలో మిత్రసవుడు రాజు అయ్యాడు. ఆ రాజు అయినప్పుడు ఈ ఆశ్రమం సమీపంలో అశ్వమేధ మహాయజ్ఞం చేశాడు. ఆ యజ్ఞాన్ని వశిష్ఠుడు నిర్వహించాడు. అక్కడ ఆ మహాయజ్ఞం కొన్ని సంవత్సరాల పాటు జరిగింది. గొప్ప శోభతో నడిచిన ఆ యజ్ఞం దేవయజ్ఞం లాగా ఉంది. ఆ యజ్ఞం పూర్తయిన తర్వాత ఈ రాక్షసుడు ఉన్నాడు, వెనకటి వైరాన్ని స్మరిస్తూ వశిష్ఠుని రూపం ధరించొచ్చాడు. ధరించొచ్చి రాజుతో, నేడు యజ్ఞం పూర్తయింది, నాకు శీఘ్రంగా మాంసంతో కూడిన భోజనాన్ని పెట్టు, ఈ విషయంలో ఆలోచించొద్దు అని పలికాడు. వశిష్ఠుడు మాంసంతో కూడిన భోజనం పెట్టమన్నాడు ఏంటా అని అనుకున్నాడు రాజు. అని అనుకుని ఆ సౌదాసుడు, సరే వశిష్ఠుడు అడిగాడు కదా అని వంటలు నేర్పుగా వాళ్ళ పని వాళ్ళందరినీ పిలిచి హవిస్సుగా ఉపయోగించబడిన మాంసంతో కూడిన భోజనం మధురంగా ఉండేట్లు గురువు గారికి సంతోషం కలిగేట్టు శీఘ్రంగా తయారు చేయండి అని పలికాడు. ఈ సౌదాసుడు ఒక రాక్షసుడిని చంపేస్తే వాడి స్నేహితుడైన రెండో రాక్షసుడు వశిష్ఠుడి వేషంలో వచ్చి సౌదాసుడి మీద అంటే ప్రతీకారం తీర్చుకుంటున్నాడు. రాజు ఆజ్ఞ విని వశిష్ఠుడు మాంసాహారం తినడమా అని వంటవాడు కంగారు పడ్డాడు. వశిష్ఠ మహర్షి మాంసాహారం తినడు. అప్పుడు ఆ రాక్షసుడు ఏం చేశాడంటే వంటవాడు రూపం ధరించాడు. ధరించి మధురము హవిస్సుగా ఉపయోగించేది మాంసయుక్తము అయిన అన్నం ఎదుగో అని అతడు రాజుకి మనుష్య మాంసాన్ని చూపించాడు. ఈ రాజు రాక్షసుడు కదా, మనుష్య మాంసాలు తీసుకొచ్చి ఆ మాంసాన్ని చూపించాడు. శత్రుఘ్న ఈ రాజు ఏం చేశాడంటే పాపం భార్య అయిన ఆ మదయంతితో కలిసి వెళ్ళి ఆ రాక్షసుడు తీసుకొచ్చిన మాంసాన్ని, అంటే రాక్షసుడు మాయ చేసి వంటవాడేమో వశిష్ఠుడు మాంసాన్ని తిండు అని వంటవాడు వెనక్కి తగ్గాడు. తగ్గితే వీడు ఏం చేశాడంటే వంటవాడిలాగా అయిపోయి మనుషుల మాంసంతో వంట చేసేసి అది తీసుకెళ్లి రాజుకిచ్చాడు. రాజుకిస్తే ఆ రాజు ఆ భోజనాన్ని తీసుకెళ్లి పాపం భార్యతో సహా తీసుకెళ్లి వశిష్ఠుడికి సమర్పించాడు. అంతకుముందు రాక్షసుడు వశిష్ఠుడి వేషంలో నాకు మాంసాహారం పెట్టు అన్నాడు. ఎప్పుడైతే వశిష్ఠుడు భోజనంలో చూశాడో వాళ్ళకి మహర్షులకి భోజనం వైపు చూడంగానే అందులో ఏముందో తెలిసిపోతుంది. అందులో మనుష్య మాంసం ఉంది. అది తెలుసుకుని వశిష్ఠుడు చాలా కోపించాడు.
చాలా కోపంతో వశిష్ఠ మహర్షి భోజనంలో మనుష్య మాంసం ఉన్నట్టు తెలుసుకొని, రాజా నువ్వు నాకు ఈ భోజనం ఇవ్వాలని కోరుకున్నావు కాబట్టి నీకు ఇదే భోజనం కాగలదు, సందేహం లేదు అని శపించాడు. అప్పుడు సౌదాసుడికి చాలా కోపం వచ్చింది. చేతిలో జలం తీసుకుని వశిష్ఠుడిని శపిద్దామని అనుకున్నాడు. అంతకుముందు నిమి వశిష్ఠులు వాళ్ళిద్దరూ ఒకరినొకరు శపించుకుని జీవితాన్ని అంతం చేసుకున్నారు. ఎప్పుడైతే ఇలాగా సౌదాసుడు వశిష్ఠుడిని శపించద్దామని అనుకున్నాడో ఆవిడ భార్య అడ్డం పడింది, మదయంతి. ఆవిడ అడ్డం పడి, రాజా పూజ్యుడైన వశిష్ఠ మహర్షి మనకు ప్రభువు, దేవతా సమానుడు, మన పురోహితుడిని మనం తిరిగి శపించకూడదు అని నివారించింది. అప్పుడు ధర్మాత్ముడైన రాజు క్రోధంతో నిండిన తేజోబలంతో ఆ జలాన్ని ఏం చేశా అంటే తన కాళ్ళ మీద పోసేసుకున్నాడు. అంటే శాపం ఇద్దామని తీసుకున్నాడు కదా, ఎప్పుడైతే కాళ్ళ మీద పోసుకున్నాడో ఆ శక్తికి, ఆ మంత్ర బలానికి అతని రెండు కాళ్ళు కూడా నల్లగా అయిపోయినాయి. అది మొదలు ఇంత గొప్ప కీర్తి గల సౌదాస మహారాజు పాదాల్లో నలుపున్నవాడు కల్మాషపాదుడు అయిపోయాడు. ఆ రాజు ఇంకా అప్పటి నుంచి ఆ కల్మాషపాదుడు అనే పేరుతోనే ప్రసిద్ధుడయ్యాడు. ఆ రాజు భార్య ఇద్దరు వశిష్ఠునికి మాటి మాటికి నమస్కరించి వశిష్ఠ రూపాన్ని ధరించిన ఈ రాక్షసుడు చెప్పిన మాటలు చెప్పారు. అప్పుడు వశిష్ఠుడు ధ్యానంలో చూశాడు. చూసి రాక్షసుడు చేసిన మోసాన్ని తెలుసుకొని పురుష శ్రేష్ఠుడైన ఆ రాజుతో ఎలా పలికాడంటే, రోషంతో నిండిన మనస్సుతో నేను పలికిన మాటను మరో విధంగా చెయ్యలేను, ఎందుకంటే మహర్షులు వాళ్ళు శాపం ఇస్తే వాళ్ళే వెనక్కి తీసుకోలేరు, కాబట్టి నీకు వరం ఇస్తున్నాను రాజేంద్ర, 12 సంవత్సరాల పాటు అవంగానే నీకు శాపం అంతం అయిపోతుంది. నా అనుగ్రహం వల్ల నువ్వు ఆ కాలంలో చేసిన నువ్వు ఏం తిన్నా సరే తినగదగింది తినకూడదు అంటే మనుష్య మాంసం తినమన్నాడు కదా, అదంతా నీకు గుర్తు ఉండదు అని చెప్పాడు. శత్రు సంహారకుడైన రాజు ఆ శాపాన్ని ఆ విధంగా అనుభవించి మరల రాజ్యాన్ని పొంది ప్రజలను పాలించాడు అని శత్రుఘ్న, నువ్వు అడుగుతున్న ఈ ఆశ్రమ సమీప స్థానం కల్మాషపాదుడు యజ్ఞం చేసిన పవిత్ర స్థానము అని వాల్మీకి మహర్షి శత్రుఘ్నుడికి చెప్పాడు. శత్రుఘ్నుడు చాలా దారుణమైన ఆ సౌదాసుని కథ విని మహర్షికి అభివాదం చేసి పర్ణశాలలో ప్రవేశించాడు. శత్రుఘ్నుడు ఇప్పుడు వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఉన్నాడు. జై శ్రీరామ్. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.